Vemulawada మార్కండేయ నగర్లోని భావన ఋషి సమాజ సేవా సంఘం ఆధ్వర్యంలో సోమవారం జంధ్యాల పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం కార్యాలయంలో గాయత్రి మాతతో పాటు మార్కండేయ స్వామికి అర్చకులు పూజలు నిర్వహించారు. అనంతరం గాయత్రి మంత్రం పఠిస్తూ నూతన యజ్ఞోపవీతాన్ని ధరించారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షులు కొక్కుల అంజయ్య మాట్లాడుతూ ప్రతి రాఖీ పౌర్ణమి నూలు పండుగ రోజున పాత జంజాన్ని విసర్జించి నూతన జంజాన్ని ధరించడం ఆచారంగా వస్తుందని అన్నారు. పద్మశాలి కులస్తులకు రాఖీ పౌర్ణమి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు పాల్గొన్నారు.
యజ్ఞోపవీతదేవతారాధనం కృత్వహం దేవతారాధనం కృత్వహం. ఓకే, ఇదే మంత్రాన్ని కుడి చేయి
కుడి చేతి జరగొట్టాయి.
వేసిన తర్వాత కిందికి అది తీసేయండి. పాతది కిందికి తీసేయండి. కిందికి కాళ్ళకు పాదాలకు అంటకుండా తీసేయండి.
ఈరోజు భావనారుషి సమాజ సేవా సంఘం ఆధ్వర్యంలో పద్మశాలి కుల బాంధవులు అందరూ వచ్చి జంజిరాల ఉత్సవం జరుపుకున్నారు. నూతనంగా జంజిరాలు వేసుకోవడం జరిగింది. దీనికి అందరూ కుల బాంధవులు వచ్చి విజయవంతం చేసినారు. అందరి కుల బాంధవులందరికీ ధన్యవాదాలు.
జై మార్కండేయ.
జై మార్కండేయ.
vemulawada లోని భావనారుషి సేవా సంస్థ మార్కండేయ నగర్లో గల కుల బాంధవులందరూ, పద్మశాలి కుల బాంధవులందరూ ఈరోజు సంఘములో హాజరై ప్రతి పౌరులు జంజరానికి అందరూ అనుకూలంగా వచ్చి పూజలు చేసుకుని ప్రతి వాళ్ళము బ్రాహ్మయ్య గారితోని పూజలు చేయించుకొని జంజిరములు వేసుకోవడం జరిగింది. యథావిధంగా ప్రజలు కూడా మన కుల బాంధవులందరూ కూడా ప్రతి సంవత్సరము ఇదే పద్ధతిలో, ఎందుకంటే దేవుణ్ణి కొలుస్తూ జంజరాన్ని స్వీకరించగలరని కోరుతున్నాము. మేము కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరము ఈ యొక్క జంజరాన్ని ప్రత్యేకించి మన పద్మశాలికి పెద్ద పండుగగా భావించి చేసుకుంటున్నాం కాబట్టి చాలా సంతోషమని మన కుల బాంధవులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.